అందరికి నమస్కారం మిత్రులారా. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న అభ్యర్థులారా, ఈ పోటీ పరీక్షల నేపథ్యంలో ప్రశ్నల సరళి అడుగుతున్న తీరు మారింది కాబట్టి మీకు అర్థమయ్యేదానికి నేను కొన్ని ప్రశ్నలు తయారు చేయడం జరిగింది మిత్రులారా. మీరు ప్రిపరేషన్లో ఏదైతే మీరు ప్రిపేర్ అవుతుంటారో ఎగ్జామ్స్కి, సో హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, పాలిటీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, సో జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, ఈ యొక్క వాటిల్లో ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారు అన్నది, సులభంగా ఏ విధంగా అడుగుతారు, కొంచెం కష్టంగా ఏ విధంగా అడుగుతారు, మధ్యస్థంగా ఏ విధంగా అడుగుతారు, అతి కష్టంగా ఏ విధంగా అడుగుతారు అన్న దాని గురించి నేను ఇప్పుడు చరిత్రలో, హిస్టరీలో కొన్ని క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది మిత్రులారా. ఈ ప్రశ్నలు మీరు ఒకసారి విని ఒకసారి దాని మీద మీకు ఒక అవగాహన వస్తుందని నేను తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి, మనం భారతదేశ చరిత్ర తీసుకుంటే చరిత్రలో ఏ విధంగా ప్రశ్నలు వస్తాయి అంటే ఏ విధంగా అడిగే అవకాశాలు ఉంటాయి, దీని మీద నేను ఒక ఫ్రేమ్ చేశాను. సో ఈ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది మిత్రులారా. ఇలా మనం చదువుకునేటప్పుడు మనం ఒక అధ్యాయాన్ని తీసుకున్నప్పుడు ఆ అధ్యాయంని చదువుకుంటూ మనం క్వశ్చన్స్ని ఫ్రేమ్ ఎలా చేసుకోవాలి, సులభంగా ఏ విధంగా చేసుకోవాలి, మధ్యస్థంగా ఏ విధంగా చేసుకోవాలి, కష్టంగా ఏ విధంగా చేసుకోవాలి, అతి కష్టంగా ఏ విధంగా ప్రశ్నలు ఫ్రేమ్ చేసుకోవాలి ప్రశ్నలు. సో మీరు ఒకసారి గమనించగలరు మిత్రులారా. చూడండి, సింధు నాగరికతకు సంబంధించి భారతదేశ చరిత్రలో అతి సులభంగా ఏ విధంగా అడుగుతారంటే, సింధు నాగరికత ప్రజలకు తెలియని జంతువు, సింధు నాగరికత ప్రజలకు తెలియని జంతువు. ఆప్షన్ ఏ గుర్రం, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి ఎద్దు, ఆప్షన్ డి పావురం అంటారు. సో ఇది సులభంగా ఉంది కాబట్టి తెలియని జంతువు అందరికీ తెలుసు, గుర్రం అని టక్కున ఆప్షన్ పెట్టేస్తారు. ఇప్పుడు కొంచెం అంటే మధ్యస్థంగా ఏ విధంగా అంటారంటే, సింధు నాగరికత ప్రజలకు తెలిసిన జంతువు అంటాడు. ఇది కొంచెం గుర్రం, సింహం, జిరాఫీ, పులి అంటాడు. గుర్రం, సింహం, జిరాఫీ గురించి సింధు నాగరికత ప్రజలకు తెలియదు, పులి గురించి తెలుసు కాబట్టి ఇది కొంచెం కష్టం అనిపిస్తుంది. కొంత మధ్యస్థంగా ఉంది కాబట్టి పులి అని పెట్టేస్తారు. ఇప్పుడు కొంత కష్టంగా సింధు నాగరికత ప్రజల ఆహారం అంటాడు. ప్రజల ఆహారం అంటే పండించిన పంట కాదు మిత్రులారా, ప్రజల ఆహారం, సింధు నాగరికత ప్రజల ఆహారం అని తాటికాయలు, బెల్లం, ఖర్జూరం, డి ఫైవ్ అని అంటాడు. బెల్లం ఏ, బి బెల్లం, తాటికాయలు, ఖర్జూరం. ఆప్షన్ ఏ తాటికాయలు, ఆప్షన్ బి బెల్లం, ఆప్షన్ సి ఖర్జూరం, ఆప్షన్ డి పైవన్నీ అంటాడు. సో ఇది కొంచెం కష్టంగా, అంటే కొంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇప్పుడు తాటికాయలు పెడదామా, బెల్లం పెడదామా, ఖర్జూరం పెడదామా, పైవన్నీ పెడదామా? ఇప్పుడు తాటికాయలు పెట్టారనుకోండి, పైవన్నీ మిస్ అవుతుంది. కాబట్టి ఇది ఆన్సర్ పైవన్నీ మిత్రులారా. ఇప్పుడు ఇంకా కొంచెం కష్టంగా ఏమంటే క్రింది వాటిని సరిచేయము అంటాడు. సరిచేయమంటే సరే కింది వాటిని సరైనవి ఎన్ని అంటాడు. ప్రధాన ఆట చదరంగం అంటాడు, ప్రధాన వినోదం కోలాటం అంటాడు, ప్రధాన లోహం ఇనుము అంటాడు, ప్రధాన పంట చెరుకు అంటాడు. సో మిత్రులారా గమనించండి, ప్రధాన ఆట చదరంగం రైట్ ఆన్సర్. ప్రధాన వినోదం కోలాటం కాదు, ప్రధాన వినోదం నృత్యం. ఇది రాంగ్ స్టేట్మెంట్. ప్రధాన అంటే రాంగు. ప్రధాన లోహం అన్నాడు, ఇనుము. ఇనుము గురించి సింధు నాగరికత ప్రజలకి తెలియదు, కానీ ఇక్కడ ప్రధాన లోహం ఇనుము అంటున్నాడు. సో ప్రధాన లోహం ఇనుము కాదు మిత్రులారా, ఇది కూడా రాంగే. ప్రధాన పంట చెరుకు అన్నాడు. ప్రధాన పంట చెరుకు. చెరుకు గురించి సింధు నాగరికత ప్రజలకు తెలియదు, కానీ ఇది కూడా రాంగే. సో ఎన్ని సరైనవి అన్నాడు అంటాడు. పైన స్టేట్మెంట్లో ఎన్ని సరైనవి అంటాడు. 1 కరెక్టు, 2 కరెక్టు, 3 కరెక్టు, 4 కరెక్ట్ అంటాడు. అంటే స్టేట్మెంట్లు ఇచ్చినాయి. సో ఇది కేవలం ఒకటి మాత్రమే కరెక్టు. సో 3 రాంగు. ఇప్పుడు అతి కష్టంగా ఎలా అడుగుతారో చూద్దాం. ఇది ఈ క్రింది వాక్యాలని పరిగణించండి అంటాడు. ఇది గ్రూప్ 1 స్థాయిలో, గ్రూప్ 2 స్థాయిలో అడుగుతారు. ఈ క్రింది వాక్యాలను పరిగణించండి అంటాడు. సింధు నాగరికత ప్రజలు మెసొపొటేమియా నాగరికత ప్రజలతో వివాహ సంబంధాలు కొనసాగించారు. స్టేట్మెంట్ 1. స్టేట్మెంట్ 2, సింధు నాగరికత కాలాన్ని రొమిల్లా థాపర్ అనే చరిత్రకారిణి 4 దశలుగా విభజించారు అంటాడు. స్టేట్మెంట్ 2. స్టేట్మెంట్ 3, సింధు నాగరికత లిపిని ఇప్పటి వరకు ఎవరూ చదవలేకపోయారు, కానీ ఇటీవల కొందరు పురావస్తు శాస్త్రవేత్తలు దాని లిపిని చదవగలిగారు అంటాడు. స్టేట్మెంట్ 3, సింధు నాగరికతకు సమకాలీన నాగరికత మెసొపొటేమియా నాగరికత అంటాడు. స్టేట్మెంట్ 4. ఇప్పుడు పై వాక్యాల్లో సరికానివి అంటాడు. అంటే ఆప్షన్ ఏ 1 2, ఆప్షన్ బి 2 3 4, option C 3 4, option D 1 2 3. పై వాక్యాల్లో సరికానివి అంటాడు. ఇప్పుడు కన్ఫ్యూజన్ మనకి. సింధు నాగరికత ప్రజలు మెసొపొటేమియా నాగరికత ప్రజలతో వివాహ సంబంధాలు కొనసాగించారా లేదా, ఎక్కడ చదవలేదు వివాహ సంబంధాలు ఉన్నాయని. సో ఇది రాంగ్ స్టేట్మెంట్ మిత్రులారా. మనకి వివాహ సంబంధాల గురించి కొనసాగించారా లేదా అన్నది మనకి ఎక్కడ చెప్పలా. సో కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్. సింధు నాగరికత కాలాన్ని రొమిల్లా థాపర్ అనే చరిత్రకారిని నాలుగు దశలుగా విభజించారు అని మనం చదివి ఉంటాం మూడు దశలని, కానీ మనకు తెలియదు ఎన్ని దశలని, కానీ నాలుగు దశలుగా విభజించారు. ఇది రైట్ స్టేట్మెంట్ అనుకుంటాం, కానీ ఇది కూడా రాంగ్ స్టేట్మెంటే. So 1 or 2 wrong statements. Sindhu నాగరికత లిపిని ఇప్పటి వరకు ఎవరు చదవలేకపోయారన్నది అందరికీ తెలుసు, కానీ ఇటీవల కొందరు పురావస్తు శాస్త్రవేత్తలు దాన్ని చదవగలిగారు అన్నాడు. ఎందుకు లింక్ పెట్టాడు మనకి. సో ఇటీవల కొందరు పురావస్తు, మనకి ఇటీవల అంటే మనం ఏమనుకుంటాం, ఇటీవల మనకు తెలియదు కాంటెంపరీ ఇష్యూస్లో ఏం జరిగిందని. ఇటీవల కొందరు చదివాము రైట్ స్టేట్మెంట్ అంటారు, కానీ ఇది కూడా రాంగ్ స్టేట్మెంటే. సింధు నాగరికతకు సమకాలీన నాగరికత మెసొపొటేమియా నాగరికత అన్నారు. సో ఇది right statement. So fourth option right statement. So మనకేమన్నాడు, పై వాక్యాల్లో సరికానివి అని అడిగాడు. సో సరికానివి అంటే ఏంది, 1 or 2 or 3 అంటే సారీ 1 2 3 మూడు స్టేట్మెంట్లు రాంగ్ స్టేట్మెంట్లు. ఆప్షన్ డి అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది, 1 2 3. ఇది మిత్రులారా, ఇలా మనకి క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేసుకుంటూ చదువుకోవాలి మిత్రులారా, ఇది గమనించగలరు. నేను ప్రతి ఒక్క వీడియో కూడా మీకు హిస్టరీలో తర్వాత మౌర్యుల గురించి కానీ, గుప్తుల గురించి కానీ, తర్వాత హర్షవర్ధనుడు, సో ఇట్లా మళ్ళీ ఏపీ హిస్టరీకి వస్తే శాతవాహనులు కానీ, ఇక్ష్వాకులు కానీ, విష్ణుకుండినులు కానీ నుంచి మొత్తం అంటే ఇలా ఏపీ హిస్టరీ కానీ, తర్వాత పాలిటీలో కూడా మనం ఇండియన్ పాలిటీలో కూడా మనం ఖచ్చితంగా మనం క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలనేది నేను మీకు నేర్పిస్తాను. సో చదివే విధానం కూడా నేర్పిస్తాను. మీరు ప్రిపరేషన్లో భాగస్వాములైన వాళ్ళు మనకి ఈ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే నేను లేటెస్ట్ అప్డేషన్ మీకు అందిస్తా. అంటే క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేసుకోవాలి, ఎలా చదవాలి, మనం ఎలా మన యొక్క ప్రిపరేషన్ని బిల్డప్ చేసుకోవాలి అనే దాని మీద మనం మీకు కొంచెం గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. Thank you very much. మన ఛానల్కి కొత్తగా వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much మిత్రులారా.